మన power star Pawan Kalyan director Sujeeth combination లో రాబోతున్న ఓజీ సినిమా ఇండియన్ బాక్స్ ఆఫీస్ ని షేక్ చేయడానికి రెడీ అవుతోంది. బాక్స్ ఆఫీస్ దగ్గర ఈ సినిమా బిజినెస్ నెంబర్స్ కి బాలీవుడ్ మీడియా కూడా షాక్ అవుతోంది. మన పవర్ స్టార్ Pawan kalyan నుంచి ప్రాపర్ గా ఒక పాన్ ఇండియా సినిమా వస్తే ఎలా ఉంటుందో ప్రస్తుతం బాక్స్ ఆఫీస్ దగ్గర ఓజీ సినిమా హైప్ అలా ఉంది. అయితే ఈ సినిమా టీం సినిమాలో ఓజీ క్యారెక్టర్ తో పాటు మన పవర్ స్టార్ Pawan kalyan పాత్రలో లవ్ స్టోరీ కూడా సపరేట్ గా ఉండబోతోంది అని రీసెంట్ గా వచ్చిన సాంగ్ చూశాక అర్థమైపోయింది. అయితే సినిమాలో ఇంటర్వెల్ సీన్ కి ఒక ఊరమాస్ పోలీస్ స్టేషన్ సీన్ ని సినిమా టీం అయితే డిజైన్ చేశారు. ప్రత్యేకంగా ఈ ఒక్క సీన్ లోనే ఫ్యాన్స్ తో పాటు సినిమా ప్రేక్షకులకి పూనకాలు తెప్పించే విధంగా డైలాగ్స్ తో పాటు దిమ్మ తిరిగే యాక్షన్ సన్నివేశాన్ని మన డైరెక్టర్ Sujeeth అయితే డిజైన్ చేశారు. సినిమాలో వచ్చే ఇంటర్వెల్ సీన్ మాత్రం సినిమాకి వేరే లెవెల్లో హైలైట్ అవ్వబోతోంది అని మన తెలుగు సినిమా వర్గాలు సైతం అఫీషియల్ గా కన్ఫర్మ్ చేస్తున్నాయి. ఇప్పటి వరకు వచ్చిన రెండు పాటలు కూడా బ్లాక్ బస్టర్ అనే చెప్పాలి. ఈ బ్లాక్ బస్టర్ ఆల్బమ్ తో పాటు సెప్టెంబర్ 2వ తారీఖు కోసం మన డైరెక్టర్ Sujeeth ఈ సినిమాకి ట్రైలర్ ని రెడీ చేస్తున్నారు. ప్రభాస్ సాహో సినిమా ట్రైలర్ కి ఏమాత్రం తగ్గకుండా ఈ ట్రైలర్ అయితే ఉండబోతోంది. ముఖ్యంగా ఇంటర్వెల్ కి వచ్చే ఈ భారీ యాక్షన్ సన్నివేశాన్ని ట్రైలర్ లో కొన్ని సెకండ్స్ పాటు ప్రజెంట్ చేయబోతున్నారు. ప్రస్తుతానికి ఓజీ సినిమా ట్రైలర్ అయితే రెడీ అవుతుంది. ఈ ట్రైలర్ తో పాటు మరో మాస్ సాంగ్ ని కూడా సినిమా టీం రెడీ చేసి ఉంచింది. ఓజీ సినిమాలో ఇంటర్వెల్ సీన్ ఎలా ఉండబోతోంది అని మీరు అనుకుంటున్నారు? మీ అభిప్రాయాన్ని కామెంట్ చేయండి. వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఎంటర్టైన్మెంట్ వీడియోల కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని కూడా కొట్టండి.